మండలం మికిలింపేట వద్ద మూడు రోజుల క్రితం జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు ఆస్తి కోసమే మృతుడి భార్య పిల్లలు కిరాయి హద్దులతో హత్య చేయించారని రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు కొడవలూరు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన డీఎస్పీ హత్య కేసు వివరాలు వెల్లడించారు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు ఆస్తి కోసమే భార్య బిడ్డలే హతకం పన్నారని డీఎస్పీ తెలిపారు కిరాయి హంతకులతో పథకం ప్రకారం హత్య చేయించారని చెప్పారు ఈ కేసులో ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నామన్నారు మూడు రోజుల వ్యవధిలోనే చాకచక్యంగా హత్య కేసు చెల్లించిన కొడవలూరు సిఐ సురేంద్రబాబు ఎస్ఐ కోటిరెడ్డి విడవలూరు ఎస్ఐ నరేష్ సిబ్బందిని అభినందించిన డీఎస్పీ రివార్డులు అందించారు

తెల్లారుజాన సుమారు ఐదున్నర ప్రాంతంలో కొడవలూరు మండలంలోని మిగిలింపేట రోడ్లో గుర్తు తెలియని దుండగులు కొంతమంది దేవుళ్ళ రమేష్ అనే వ్యక్తిని హత్య చేసి వెళ్ళారనే సమాచారం మేరకు మా కొడలూరు ఎస్ఐకి రాగా ఎమ్మెడే మా ఇన్స్పెక్టర్ కొడలూరు ఇన్స్పెక్టర్ సురేంద్రబాబు అలానే వడవలూరు ఎస్ఐ గారు అది సిబ్బంది దాని ఈ సమాచారాన్ని నాకు మా ఎస్పీ ఎస్పీకర్కి అందించారు ఫస్ట్ దాని మీద స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అసలు ముందు దారి తీసిన పరిస్థితులు అంటే ఎవరు చేసారు అయ్యిందని దాని మీద వాళ్ళ తమ్ముడు రిపోర్ట్ బయటకు కేసు నమోదు చేయడం జరిగింది ఎందుకంటే ఈ ప్రత్యేక బృందాలు ఈ హత్య కారణాలు అలాంటి పూర్వపర్వాలు దానికి సంబంధించిన ఇష్యూస్ సంబంధించిన విచారించుకుంటూ ఆ క్రమంలో ఈ హత్యని దేవుళ్ళ రమేష్ కుమారుడు అజయ్ వాళ్ళ మదరు కుట్రతోటి కొంతమంది కిరాయి మనుషుల్ని ఉచ్చి నుంచి మాట్లాడుకొని తండ్రిని హత్య చేశారు దీనికి కారణం ఏంటంటే వీళ్ళ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య దేవుళ్ళ సులోచన రమేష్కి సుమారు ఇరవై సంవత్సరాలు అయింది వాళ్ళ తిరుపతి పోయి కుటుంబ దక్కల అయితే ఈ రమేష్కి వేరే ఆవిడతోటి సంబంధం ఉంది ఆ సంబంధం విషయంలో ఆవిడ కొడుకు ఈ రమేష్ దగ్గర ఉండి పని నేర్చుకుంటూ ఉన్నాడు ఈ రమేష్ అల్యూమినియం సామాన్లు అమ్ముతూ అలానే స్క్రాప్ బిజినెస్ చేస్తూ ఉంటాడు చిన్న కొడుకు కూడా అదే బిజినెస్ చేస్తూ ఉంటాడు తండ్రి ఆస్తి వేరే వాళ్ళకి పెడతారనే ఉద్దేశంతో తండ్రిని హత్య చేయాలనే సంకల్పంతో తల్లి ప్రోత్పలంతో ఈ కిరాయి మనుషులు మాట్లాడుకోవడం జరిగింది మా ఇన్స్పెక్టర్ సురేంద్రబాబు అలానే ఎస్ఐలు కోటిరెడ్డి అలానే నరేష్ బృందాలు బృందాయల్ని ఈరోజు అరెస్ట్ చేసి ఈ కిరాయి హత్యకు తీసిన పరిస్థితులతో దానికి సంబంధించిన వెహికల్ని అలానే ఆ కిరాయిలో మాట్లాడుకున్న నగదుని సీజ్ చేసి ఈరోజు మ్యాజిస్ట్రేట్ కోర్టు ముందు డిమాండ్ చేయడానికి సిద్ధమైంది మా ఎస్పీ జి కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ సౌజన్య మేడం గారి ఆధ్వర్యంలో ఈ హత్యకు సంబంధించి టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ సపోర్టు మొత్తం వారు అందించారు ఎమ్మడి ఇమీడియట్గా ముద్దాయిల్ని పట్టుకోవడం రిమాండ్ చేయడం జరుగుతుంది ఎస్పీ గారు గతంలో ఇక్కడ హిజ్రా హత్య కూడా జరిగింది హాస్ని హత్య అలానే ఇప్పుడు కూడా జరిగిన రెండో హత్యలో కూడా అది ఈ రెండు హత్యలలో కూడా ఆయన చాలా చాకచక్యంగా తన ఎస్ఐ సిబ్బందులతో అందరితో కలిసి మంచి వేగవంతంగా దర్యాప్తు చేసి ముద్దాయి అదుపులో తీసుకోవడం ముఖ్యంగా ఎస్పీ గారు ఆధ్వర్యంలో జిల్లాలో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాము ఎవరు కూడా శాంతి భద్రతలకు వివాదం విఘాతం కలిగిస్తే ఎంతటి వారిని అయినా సరే ఉపేక్షించేది లేదని మా ఎస్పీ గారు కొలసాలు హెచ్చరించడం జరిగింది అలానే ఈ హత్యకు దారిసిన పరిస్థితులు పూర్వాపరాలన్నీ విచారించడం మేరకు దీంట్లో ఇంకా ఇంకా ఇద్దరు ముద్దాయిలు మనకి ఫరారులు ఉన్నారు వాళ్ళు కూడా అదుపులో తీసుకుంటాము ప్రస్తుతానికి దొరికిన ఈ ఐదుగురిని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది వీరందరికీ ఎస్పీ గారు ప్రత్యేకమైన ప్రకటించారు అవి రేపు అందిస్తారు వ్యక్తిని కారులోకి ఎక్కించుకున్నారు వాళ్ళు ఎట్టిగా ఆ కారు ఒకటి తీసుకొచ్చారు హత్యకు ఉపయోగించడానికి వాళ్ళు వచ్చిన కారు ఆ కారులోకి ఇతను చుక్ చేశారు దాంట్లో అతని సీట్లో బలవంతంగా పడుకోబెట్టి నోట్లో దుప్పటి కుక్కి అలానే ఊపిరి ఆడకుండా చేసి హత్య చేశారు వాళ్ళ ఒప్పుదల ప్రకారం పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రావాల్సి ఉంటుంది వాళ్ళు చేసిన దాన్ని కంపేర్ చేసుకున్నారు